చెత్తే కదా అని తక్కువ అంచనా వేస్తే మీరు పొరపాటు పడినట్లే. చెత్తతో ఎన్నో అద్భుతాలు చేయొచ్చో ఈ నాలెడ్జ్ సెంటర్కి వస్తే అర్థమవుతుంది. దేనికి పనికిరావులే అని పక్కన పడేసే వస్తువులతో ఎన్ని అద్భుతాలు చేసుకోవచ్చో ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. త్వరలోనే ఈ విజ్ఞాన వేదిక ప్రజలకు అందుబాటులోకి రానుంది. ఇప్పటికే నిర్మాణ పనులు పూర్తయ్యాయి. పర్యావరణ పరిరక్షణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, కాలుష్య కట్టడికి ఏం చేయాలి, భవిష్యత్తులో సహజ వనరుల కొరత ఏర్పడే పరిస్థితిని కళ్లకు కట్టినట్లు ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. ఇంతకీ ఎక్కడ ఆ విజ్ఞాన వేదిక, ఏమిటా ప్రత్యేకతలు, ఒకసారి చూద్దాం.
విజయవాడలో ఓ గొప్ప విజ్ఞాన వేదిక త్వరలో అందుబాటులోకి రానుంది. ఈ నాలెడ్జ్ సెంటర్ విద్యార్థులకు ఎంతో ఉపయోగపడనుంది. విజయవాడ సింగ్ నగర్లో నిర్మించిన ఆర్ఆర్ఆర్ విజ్ఞాన వేదిక భవిష్యత్తులో ఎంతో మందికి విజ్ఞానాన్ని పంచనుంది. భూగోళాన్ని సురక్షితంగా కాపాడుకోవాలనుకునే వాళ్లు ఏం చెయ్యాలి, అసలు పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన ఆవశ్యకత ఏంటి వంటి అంశాలు ఇక్కడ కళ్లకు కట్టినట్లు చూపించారు. ఆర్ఆర్ఆర్ అంటే రెడ్యూస్, రీసైక్లింగ్, రీయూజ్ అని అర్థం. ప్లాస్టిక్ వ్యర్థాలను ఉపయోగిస్తే భవిష్యత్తులో మానవాళి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోనుందో తెలియజేస్తూ అనేక అంశాలను ప్రదర్శిస్తారు. అంతేకాదు, ఇంటింటికి వెళ్లి పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు సేకరిస్తున్న చెత్తను సరైన పద్ధతుల్లో ఉపయోగించుకుంటే వాటితో ఎన్ని రకాల వస్తువులు తయారు చేయవచ్చో తెలిపారు. ఈ విశేషాలను తెలుగుతో పాటు ఇంగ్లీష్లో బోర్డులు ఏర్పాటు చేశారు. ఈ బోర్డులో అనేక విషయాలను తెలియజేస్తూ ప్రజలకు అవగాహన కల్పించేందుకు సిద్ధం చేశారు. ఇప్పటికే ఈ విజ్ఞాన వేదిక పనులు దాదాపు పూర్తయ్యాయి.
చెత్తలోంచి వచ్చేటటువంటి తయారు చేసేటటువంటి ఐటమ్స్ని రీసైక్లింగ్ చెత్తను చేసి రెడ్యూస్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా రీయూజ్, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇక్కడ ఎక్సెల్ ప్లాంట్లో ఈ ఆర్ఆర్ఆర్ సెంటర్ని మరి అప్పటి కమిషనరు స్వప్నికల్ దినకర్ గారు ఈ ప్రాంతంలో ఇక్కడ దీన్ని ప్రారంభిస్తే, దీన్ని తయారు చేస్తే ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారు ఇక్కడ కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కల్పిస్తూ ఆర్ఆర్ఆర్ సెంటర్ని డెవలప్ చేస్తూ అతి త్వరలోనే దీన్ని ప్రారంభించే విధంగా మరి ఇప్పుడు ధ్యానచంద్ర గారి ఆధ్వర్యంలో మరి స్థానిక శాసనసభ్యులు బోండా ఉమా గారి సహకారంతో ఈ కార్యక్రమం అంతా కూడా ఇక్కడ జరుగుతుంది.
ఈ ఆర్ఆర్ అనేది కూడా అద్భుతాలు సృష్టించబోతా ఉంది. పర్యావరణ బాగుండాలి, ప్లాస్టిక్ని దూరం చేయాలి, ఆ భూతాన్ని తరిమి కొట్టాల్సిన అవసరం ప్రజలందరిపైన ఉంది. అది ఒక కమిషనర్ గారు, ఒక కార్పొరేటర్లో, ఒక అధికారిలో కాదు, అందరి బాధ్యత అది.
ఆర్ఆర్ఆర్ విజ్ఞాన వేదిక భవనం లోపల ఏర్పాటు చేసిన అనేక విశేషాలతో పాటు దీని ప్రాంగణంలోని పార్కు మరో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. కుటుంబంతో కలిసి ఎక్కువ సమయం ఆహ్లాదకరమైన వాతావరణంలో గడిపేందుకు అనువుగా పార్కును నిర్మించారు. కూర్చోవడానికి మండపాలు, బల్లలు ఏర్పాటు చేశారు. అవి ఎంతో అందంగా కనిపిస్తున్నాయి. రెండు వైపులా వివిధ రకాల మొక్కలు పెంచుతూ వాటి మధ్య నుంచి నడవడానికి రోడ్డు నిర్మించారు. ఈ చెట్ల సంరక్షణకు వీఎంసీ ప్రత్యేకంగా సిబ్బందిని నియమించింది. ఈ విజ్ఞాన భవనం అందుబాటులోకొస్తే అనేక విద్యాసంస్థలు వారి విద్యార్థులను తీసుకువచ్చి చూపించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. లోపలకు ప్రవేశించగానే చెత్తతో చేసిన వివిధ అందమైన వస్తువులు కనిపించేటట్లు పెట్టారు. అక్కడ్నుంచి ఎడమవైపునకు వెళుతుండగానే రెండు వైపులా పర్యావరణానికి సంబంధించిన అనేక అంశాలను వివరించారు. చెత్త ఏరుకునే వ్యక్తి విగ్రహాన్ని ఏర్పాటు చేసి వారు సేకరించిన చెత్త నుంచి ఆదాయం పొందుతున్న తీరుని కళ్లకు కట్టినట్లు తెలిపారు. విజయవాడ నగరానికి చెందిన మ్యాప్ ఎంతో ఆకట్టుకుంటుంది. నగరంలో ఏ ప్రాంతం ఎక్కడ ఉందో కళ్లకు కట్టినట్లు ఈ మ్యాప్ను తయారు చేశారు. ప్లాస్టిక్ భూమిలో కలిసిపోవడానికి వెయ్యి సంవత్సరాల సమయం పడుతుందని, దీంతోపాటు భూమిలోకి విష పదార్థాలను విడుదల చేస్తుందని వివరిస్తూ ఆర్ఆర్ఆర్ విజ్ఞాన వేదికలో బోర్డు ప్రదర్శించారు. ప్లాస్టిక్ వినియోగంతో భూమిలోని వివిధ జీవరాశులకే కాకుండా భూగర్భ జలాలకు సైతం ప్రమాదం వివరించారు. భూమ్మీద నలభై శాతం ప్లాస్టిక్ వ్యర్థాలను కాల్చివేస్తున్నారని, దాని ద్వారా విడుదలయ్యే కాలుష్యం గాలిలో విషాన్ని విడుదల చేస్తుందని ఈ విజ్ఞాన వేదికలో ఏర్పాటు చేసిన ప్రదర్శనలో పేర్కొన్నారు. గాలి, నీరు, నేల, ఖనిజాలు, సహజ వనరులను పరిరక్షించాల్సిన ఆవశ్యకతను కళ్లకు కట్టినట్లు ప్రదర్శించారు. పరిశ్రమల నుంచి విడుదలయ్యే ప్రమాదకర పదార్థాల ద్వారా భూమి, గాలి కాలుష్యమవుతున్న తీరును చూపిస్తూనే వాటిని ప్రాసెస్ చేయాల్సిన తీరును వివరించారు. కాలుష్యం అధికమైతే చెట్లకు వాటిల్లే ప్రమాదాన్ని కళ్లకు కట్టినట్లు ప్రాజెక్టు ఏర్పాటు చేశారు. చెట్లను నరికివేస్తే భవిష్యత్తు తరాల వారు ఎలాంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటారో ఈ నాలెడ్జ్ సెంటర్లో ప్రదర్శించారు.
స్కూల్ పిల్లలకు కానీ కాలేజీ వాళ్ళకి కానీ ఉపయోగపడేలాగా పార్కు చేశారు. చెత్త ఫ్యాక్టరీలో ఇంత ఘనంగా చేయడం చాలా గ్రేట్ ఇది. దానికి పిల్లల పిల్లలకి అందరికీ ఉపయోగపడేది బాగా చేశారండి, అవగాహన కల్పించారు.
ఇక్కడ మేము డంపింగ్ యార్డ్లో ఉన్నటువంటి త్రిబుల్ ఆర్ సెంటర్కి వచ్చాము. చూసాము, లోన చాలా బాగుంది. వ్యర్థం మనం వేస్ట్గా పడేసినటువంటి వ్యర్థాల నుంచి ఒక మంచి వస్తువులను తయారు చేసి ఒక డ్వాక్రా మహిళల ద్వారా దాన్ని అంటే కార్పొరేషన్కి ఆదాయం వచ్చే విధంగా మనకి ఇక్కడ త్రిబుల్ ఆర్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంటింటికి వెళ్లి సేకరించిన చెత్తను సరైన పద్ధతిలో వినియోగిస్తే పర్యావరణంతో పాటు ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. వ్యర్థాల నుంచి వస్తువులు తయారు చేసే క్రమంలో అనేక మందికి ఉపాధి లభిస్తుంది. గ్రామాలు, పట్టణాలు, నగరాల్లో సేకరిస్తున్న చెత్తను సరైన పద్ధతిలో సేకరించి వాటిని వివిధ రకాల వస్తువుల తయారీకి ఉపయోగిస్తే మరింత ఉపయోగం కలుగుతుంది. దీంతో పర్యావరణానికి ఎంతో మేలు జరగనుంది. ఇప్పటికే నాలెడ్జ్ సెంటర్ పనులు పూర్తయ్యాయి. మిగిలి ఉన్న చిన్న చిన్న పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు విజయవాడ నగరపాలక సంస్థ అడుగులు వేస్తోంది. త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని వీఎంసీ కమిషనర్ ధ్యానచంద్ర ఇటీవల ఈటీవీకిచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు. ఈ విజ్ఞాన వేదిక అందుబాటులోకొస్తే విజయవాడ ప్రజలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి అనేక మంది వచ్చి చూసేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు తరగతి గదుల్లో విద్యార్థులకు చెప్పే విషయాలు వారికి కళ్లకు కట్టినట్లు చూపించాలనుకునే విద్యాసంస్థలు ఈ విజ్ఞాన వేదికకు వారి పాఠశాల విద్యార్థులను తీసుకువచ్చే అవకాశం లభిస్తుంది. ఈ నాలెడ్జ్ విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
సెంటర్ అనేది సింబాలికలీ మన శానిటేషన్ వర్కర్స్ అలాగే యాక్టివిటీస్లో వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూషన్, అలాగనే రీయూజ్, రీసైకిల్ అండ్ ఈ యాక్టివిటీ ఏముందో దీనిపైన మనము ఒక సింబాలిక్ ఒక ఆడిటోరియం లాగా చేయడం అనేది ఆ వర్క్. అది త్వరలోనే మనము పెండింగ్ వర్క్ కంప్లీట్ చేస్తూ we will definitely open it to public, mainly focusing on awareness for students.
Vijayawada నగరపాలక సంస్థ ఒక గొప్ప ప్రయత్నాన్ని ప్రారంభించింది. అందులో భాగంగానే సింగ్నగర్లో త్రిబుల్ ఆర్ నాలెడ్జ్ సెంటర్ని ఏర్పాటు చేసింది. ఇది విద్యార్థులకు విజ్ఞానాన్ని పెంచేటట్లుగా ఉంది. ప్రస్తుతం కాలుష్యం పెరగడంతో భూ భూమి చాలా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. భవిష్యత్తు మానవాళి కూడా అనేక సమస్యలతో సతమతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తరుణంలో పర్యావరణాన్ని ఎలా పరిరక్షించుకోవాలి అన్నది కళ్ళకు కట్టినట్లుగా ఈ నాలెడ్జ్ సెంటర్లో మొత్తం ప్రదర్శించారు. దీంతో పాటు దీని ఎదురుగా ఉండే పార్క్ కూడా ఆహ్లాదకరంగా కనిపిస్తోంది. ఇది త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి రా రానుంది. ఇది దీన్ని కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో త్వరలోనే ప్రారంభించబోతున్నట్లుగా విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యాన్ చంద్ర కూడా స్పష్టం చేశారు. కెమెరామెన్ సోమేష్తో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.